ఆ హనుమాన్ చాలీసాలో ఒక విచిత్రం ఒకటి పెట్టారండి తులసీదాస్ గారు.
హ్మ్.
ఆ ఇందులో మనకి ఆ అను ఆంజనేయ స్వామికి సంబంధించిన జ్ఞాన శ్లోకాలు మనకి చాలా కనిపిస్తూ ఉంటాయి. మనం ముందు చదువుకున్న శ్రీ గురు చరణ కానీ, అతులిత బలధామ, గోష్పతి కృత వారాసం ఇలా ఉంటాయి.
హ్మ్. హ్మ్.
కానీ ఇందులో మనకి తులసీదాస్ గారు పెట్టిన దాంట్లో సగుణ రూప ధ్యానానికి సంబంధించి మంచి జ్ఞాన శ్లోకం పెట్టారు. అదేంటంటే హనుమాన్ చాలీసాలోనే నాలుగు ఐదు శ్లో చౌపాయిలు.
హ్మ్. హ్మ్.
ఏమని? కంచన వరణ విరాజ సువేశ కానన కుండల కుంచిత కేశ హాద వజ్ర ఔ ధ్వజ విరాజై కాందే మూంజ జనేవు సాజై. ఆయన ఎలా ఉన్నారట? కంచన వరణ అంటే బంగారు వర్ణంలో ఉన్నారటండి ఆయన స్వామివారు. దీన్ని మనం ధ్యానం చేయాలన్నమాట సగుణ రూప ధ్యానంలో.
హ్మ్. హ్మ్.
బంగారు వర్ణంతో ఉన్నారు. విరాజ సువేశ, ఆయన యొక్క వేషం ఎలా ఉందంటే చాలా అందంగా ఉందట. ఆ బంగారు పుటం పెట్టిన బంగారంలా ఆయన కనిపిస్తున్నారట. కానన కుండల అంటే కుండలాలు ధరించి ఉన్నారట. ఇంకేమంటున్నారంటే కుంచిత కేశ, కుంచిత కేశాలు అంటే ఉంగరాల జుట్టు, ఉంగరాల జుట్టుతో ఉండి చక్కగా నొక్కబడి ఉండి ఆ కుండలాలు ధరించి ఆ ఎర్రని వర్ణంతో ఆయన ఉన్నారట. ఇంకెలా ఉన్నారట? హాద్ వజ్ర ఔ ధ్వజ విరాజే, ఒక చేతిలో వజ్రాయుధం పట్టుకుని ఉన్నారట, ఇంకో చేతిలో ధ్వజం. ఏం ధ్వజం అండి అంటే ధర్మధ్వజం, ఆ ధ్వజాన్ని పట్టుకుని ఉన్నారట. ఇంకా కాందే మూంజ జనేవు సాజే, మూంజ గడ్డితో తయారు చేసినటువంటి యజ్ఞోపవీతాన్ని ధరించి ఉన్నారట. ఈ స్వరూపాన్ని మనం గాని ధ్యానం చేస్తే ఆయన ఎలా వాక్య కోవిదుడు అయ్యాడో, ఆ వాక్య ఎవరితో ఎలా మాట్లాడాలో ఆ వాక్య చతురత, బుద్ధి స్థితి మనకి ఆ స్వామివారు ప్రసాదిస్తారు అనేది ఈ నాలుగు ఐదు శ్లోకాల్లో ఈ మనకి ప్రతి శ్లోకం నుంచి ఒక ఫలితాన్ని తెచ్చిపెడుతుంది హనుమాన్ చాలీసా. ఇందులో నాలుగు ఐదు శ్లోకాల్లో స్వామివారు మనం తెచ్చిపెట్టేది ఏంటంటే బుద్ధి. మనిషి, ప్రతి మనిషికి బుద్ధి అనేది ఉండాలి. ఆ బుద్ధిని తీసుకొచ్చే ఏకైక శక్తి ఏదైతే ఉందంటే అది హనుమాన్ చాలీసాలోని స్వామివారి సగుణ రూప ధ్యానం.
హ్మ్.
ఈ శ్లోకాలని ఆధారంగా చేసుకుని మనం ధ్యానం చేయడం అలవాటు చేసుకోవాలన్నమాట.
హ్మ్.
అది.